మనం పోకూడదు. అయినా నీకు నగలు కావాల్సి వస్తే, బంగారం కావాల్సి వస్తే కావ్య దగ్గర తీసుకోవాల్సిన పనే ఉంది. నీ డబ్బంటూ నీకు తాతయ్య గారు పెట్టారు కదా, నీ కోసం, నీ కొడుకు కోసం, అదే నీకు పుట్టబోయే బిడ్డ కోసం నీకు కాంప్లెక్స్ రాసిచ్చారు కదా, మరి మళ్ళీ ఎందుకు కావ్యని అనవసరంగా ఇబ్బంది పెట్టే పని చేస్తున్నావు అని అంటే, అది నా కొడుకుది, నాది నేనెలా తీసుకుంటాను అని అనగానే, అవునా, అది నీ కొడుకుదైనప్పుడు ఇది నీ మొగుడు సంపాదించిందా, లేక మీ మామగారు సంపాదించి పెట్టిన డబ్బా? నీకు సంబంధించింది కాదు కదా, దాంట్లోంచి తీసుకుని నువ్వెలా వాడుకుంటావు అని చెప్పని అంటుంది కనకం. ఏం మాట్లాడుతున్నావమ్మా, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? అసలు అసలు నువ్వు ఎలా అలా అంటావు, నన్ను వేరు చేసి నువ్వెలా చూస్తావు అని అంటే, చూడు కా స్వప్న, మన ఇంట్లో మనం ఎలా ఉండేవాళ్ళం దానికంటే కూడా మనం మంచి స్థితిలోనే ఉన్నాం. ఆ విషయం నువ్వు గుర్తించట్లేదు. అదంతా వదిలేసి ప్రస్తుతానికి ప్రశాంతంగా బ్రతకగలుగుతున్నానా లేదా, కడుపు నిండా తిండి ఉందా లేదా, రేపటి రోజున బ్రతకటానికి ఒక రూపాయి పక్కన ఉందా లేదా అనేది చూసుకోవాలి. కానీ ఇంతింత ఖరీదైన నగలు అది కూడా చెప్ప పెట్టకుండా కొనటం అవసరమా అని చెప్పేసి ఇక కనకం తన స్టైల్లో స్వప్నకి వార్నింగ్ ఇవ్వటం మొదలు పెడుతుంది. చూసావా స్వప్న, చివరాఖరికి నీకు కావాల్సినవి కొనుక్కోవటం కూడా లేని పరిస్థితి. మీ చెల్లి చెక్కు ఇచ్చినట్టే ఇచ్చి దాన్ని ఎలా ఉపయోగిస్తావా, ఏం చేస్తావా అని అవకాశం కోసం చూస్తోంది. ఇప్పుడు నువ్వు ఆ బంగారం కొనేసావు కదా, మరి ఇంకేముంది, శుభ్రంగా నిన్ను కూడా ఏకి పారేస్తుంది చూడు అంటూ, అందుకే మీ అమ్మని పిలిపించింది అని చెప్పేసి రుద్రాణి స్వప్న దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటే ఇక స్వప్న సైలెంట్గా నుంచుని చూస్తూ ఉంటుంది. ఈలోపు కనకం, చెప్పు స్వప్న, మనం ఎలా బ్రతికే వాళ్ళమో నీకు తెలీదా? లేకపోతే మన ఖర్చులు ఎంతెంత ఉండేవో నీకు తెలీదా? ఉన్న దాంట్లోనే నిన్ను బాగా చూసుకున్నాను, నీకే ఎక్కువ ఖర్చు పెట్టాను. అందుకని ఈరోజు ఇక్కడ నీ చెల్లెల చేతిలో తాళాలు ఉన్న టైంలో నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి. అసలు రూపాయి రూపాయికి లెక్క చెప్పమని కావ్య అంటుందంటే ఎలాంటి పరిస్థితి వచ్చిందో, ఏం జరిగిందో అని చెప్పి ఎవరైనా దాన్ని ప్రశ్నించారా? ఎవరైనా దాని దగ్గర కూర్చొని మాట్లాడారా? కనీసం అక్కగా నువ్వైనా ఏంటే చెల్లి ఇలా చేస్తున్నావు, ఎందుకు ఇలాంటి పరిస్థితి తీసుకొస్తున్నావు, ఎందుకు అందరి నోట్లలో నువ్వు మాటలు అనిపించుకుంటున్నావు అని చెప్పి కూర్చుని మాట్లాడావా? లేదు, ఎవ్వరికీ అవసరం లేదు. అందరికీ ఉన్నది కేవలం ఒకే ఒక్కటి, కావ్య డబ్బు ఇవ్వట్లేదు, కావ్య డబ్బు దాచేసుకుంటుంది, కావ్య పిసినారిది అన్నది, అంతేనా అని చెప్పేసేసి ఇక మాట్లాడుతూ ఉంటే, అయిపోయిందా నువ్వు చెప్పటం అని స్వప్న అంటుంది. ఏంటి అని చెప్పని అనగానే, ఏంటేంటి అయిపోయిందా నువ్వు చెప్పటం, ఇప్పుడు సందు దొరికింది కదా అని చెప్పి పుల్లలేసేసి నన్ను మా చెల్లిని విడదీసేసే ప్రయత్నం చేద్దామని చెప్పి చాలా బాగా ప్లాన్ చేసావు. చూడు, అనవసరంగా నువ్వు మధ్యలోకి రాకు, అక్కడ కనకం వచ్చిందిగా, అది నాకు క్లాస్ తీసుకుంటోందిగా, ఇంకేంటి మాట్లాడుతున్నావు? అయినా మా చెల్లెలు నన్నలా ఎందుకు చేయాలనుకుంటుంది? తప్పు నాది. అది చెక్ ఇంట్లో అవసరాలకు వాడమనిస్తే నేను బంగారం కొనుక్కోవడానికి వాడుకుంటే అడగదా? ఒకవేళ నేను బయట నుంచి వచ్చిన దాన్నైతే మా అమ్మని పిలిపించి మాట్లాడేది. నేను దాని సొంత అక్కని కాబట్టి ఇప్పుడు మా ముగ్గురికి కన్నతల్లైన కనకాన్ని పిలిపించి మాట్లాడిస్తోంది.
కూతురికి బుద్ధి చెప్పడానికి తల్లొచ్చింది ఇక్కడ, నువ్వేమీ మధ్యలో దూరి నాకు మా చెల్లికి మధ్య గొడవలు పెట్టవసరం లేదు అని స్వప్న అనేసరికి రుద్రాణి సైలెంట్ అయిపోతుంది. ఇక వెంటనే చూడు స్వప్న, అనవసరంగా ఇంట్లో గొడవలు తగాదాలు వచ్చేలా చేయకు, కావ్య చెప్పింది చేసుకుంటూ వెళ్ళు. ఎందుకంటే పెద్దాయన అప్పగించిన బాధ్యతను కావ్య ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడా కూడా దుర్వినియోగం చేయకూడదు. తన సొంత అవసరం కోసం, తన సొంత వాళ్ళ కోసం తను ఇచ్చినటువంటి బాధ్యతను తప్పుగా ఉపయోగించుకుంది అని చెప్పనే మాట చెల్లెలికి రానివ్వకు అని కనకం తన స్టైల్లో చెప్పేసి బయలుదేరుతుంది. స్వప్న అది విని కావ్య దగ్గరకు వస్తుంది. చూడు కావ్య, నేను ఇంత దూరం వస్తుందనుకోలేదు, ఒక్క నిమిషం ఆగు. ఈ నగ కొనడానికి నాకు అయిన ఖర్చు పది లక్షలు, నీకు నేను ఇచ్చేస్తాను అని చెప్పాను అంటుంది. ఎందుకక్క వద్దు, కొన్నావు కదా అని అంటే, అయ్యో కాదు కావ్య, నేనేమి నగ ఇస్తానంటలేదు, నగ తాలూకా డబ్బిస్తాను. తాతయ్య గారు నాకు రాసినటువంటి ఆస్తిలో ప్రతి నెల నాకు రెంట్స్ వస్తున్నాయి కదా, వాటిని నేను పక్కన పెట్టుంచాను. సో ఆ డబ్బు నేను నీకు తెచ్చిస్తాను అని ఇక స్వప్న లోపలికి వెళ్ళి ఆ డబ్బులో నుంచి కొనుక్కున్న నగ తాలూకు పది లక్షల రూపాయలు ఇక కావ్య చేతిలో పెడుతుంది. కావ్య అది చూసి చాలా thanks అక్క, నిజంగా చాలా thanks, ఎందుకంటే ఎవరితోటి నేను మాట్లాడే పరిస్థితుల్లో నువ్వు ఉంచలేదు అని కావ్య అనేసరికి ఇక స్వప్న లోపలికి వెళ్ళిపోతుంది. దీంతో ఒక్కసారిగా రుద్రాణి ధాన్యలక్ష్మి ఇద్దరూ షాక్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు కావ్యం తప్పు పట్టాలి, స్వప్నని ఎలా అయినా సరే కావ్య మీదకు ఉసిగొలపాలి. చూసావా, నువ్వు కొనుక్కుంటే ఓర్చుకోలేక ఆ డ నగల గురించి కూడా ఇప్పుడు అందరి ముందు పంచాయతీ పెట్టింది అని చెప్పి మాట్లాడి స్వప్న మనసుని ఎలా అయినా సరే వాళ్ళ వైపు తిప్పేసుకుని కావ్యకి యాంటీగా చేయాలి అనుకున్నారు. ఆ పప్పులేమీ ఉడకనివ్వకుండా అక్క చెల్లెళ్ళిద్దరూ చాలా తెలివిగా వ్యవహరించడంతో పాటు మధ్యలో కనకం వచ్చి చెల్లికి చెప్పాల్సింది చెల్లికి, అక్కకు చెప్పాల్సింది అక్కకు చెప్పి పెద్ద గొడవ కాకుండా చాలా జాగ్రత్తగా ట్యాకిల్ చేసి మేనేజ్ చేసిన కనకం తెలివికి రుద్రాణి ధాన్యలక్ష్మి షాక్ అవుతారు. ఇటు అపర్ణ రాజ్ కూడా ఎంత ఈజీగా ఇంత పెద్ద ప్రాబ్లంని సాల్వ్ చేసింది. మామూలుగా స్వప్న మొండి రకం, నాకు మాత్రం ఇందులో వాటా లేదా, నేను మాత్రం తీసుకోకూడదా అనకుండా చెల్లెల విషయం గురించి తల్లి చెప్పిన మాటలు విని వాటికి బద్ధంగా ఉండి ఖచ్చితంగా తన చెల్లెలు మాట పడకూడదు అని ఆలోచించి గబగబా డబ్బు తీసుకొచ్చి ఇచ్చింది. నిజంగా చాలా గ్రేట్. కావ్య ట్యాకిల్ చేసిందంటే కన్ఫర్మ్గా ఎలాంటి ప్రాబ్లం అయినా సరే చాలా ఈజీగా సాల్వ్ అయిపోతుంది అని చెప్పేసేసి ఇక అపర్ణ ఇంకా రాజ్ మాట్లాడుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.